సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు iPhone లో ఉన్న ఫైల్స్ అనేవి Android ఫోన్కి ఎలా సెండ్ చేయాలి అండ్ అలాగే Windows ల్యాప్టాప్లోకి iPhone లో ఉన్న ఫైల్స్ అనేవి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అండ్ అలాగే దాంతోపాటుగా Android ఫోన్లో ఉన్న డేటా iPhone కి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి అండ్ అలాగే Windows ల్యాప్టాప్లో కూడా ఏమన్నా డేటా ఉంటే అది iPhone కి ఎలా సెండ్ చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. సో దీనికోసం మీరు ఒక అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ పేరు వచ్చేసరికి లోకల్ సెండ్. ఇది మీకు ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది అండ్ అలాగే యాప్ స్టోర్లో అవైలబుల్గా ఉంది. అండ్ ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈఎక్సీ ఫైల్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే ఈ అప్లికేషన్ అనేది వర్క్ అవుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు iPhone నుంచి వెళ్ళి ల్యాప్టాప్కి సెండ్ చేయాలనుకున్నారు అనుకోండి ఫైల్స్. సో రెండు రెండిట్లలోనూ ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ చేసి పెట్టి ఇప్పుడు ల్యాప్టాప్లోకి మనం పంపించాలనుకుంటున్నాం వాటికి ల్యాప్టాప్లో ఏం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ మనకు దాని పేరు అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. ఆ అప్లికేషన్ మన ల్యాప్టాప్ అక్కడ ఒక ఏదో ఒక పేరుతో అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు iPhone ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో సెండ్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకొని పైన కొన్ని ఫైల్స్ అనేవి పైన ఫోల్డరు, ఫైల్స్, అప్లికేషన్స్ అని చెప్పేసి కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో దాంట్లో ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీరు ఏ ఫైల్స్ అయితే సెండ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫైల్స్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ అవన్నీ లోడ్ అవ్వడం అయితే జరుగుతుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద వచ్చిన పేరు మీద అయితే క్లిక్ చేయకండి, ఫస్ట్ అవన్నీ లోడ్ అవుతాయి. మీరు ఏ ఫైల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో అవన్నీ ఒకసారి లోడ్ అవుతాయి. లోడ్ అయిన తర్వాత మీ ల్యాప్టాప్లో చూపించిన ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ అనేది కింద డిస్ప్లే అవుతుంది. సో దాని మీద ట్యాప్ చేయగానే ఇన్స్టాంట్గా మీకు ఫైల్స్ అనేవి స్పీడ్గా అయితే ట్రాన్స్ఫర్ అయితే అవుతుంటాయి. సేమ్ ఇప్పుడు ల్యాప్టాప్ నుంచి iPhone కి సెండ్ చేయాలనుకున్నప్పుడు ల్యాప్టాప్లో సెండ్ ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకుని ఏ ఫైల్స్ అయితే సెండ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫైల్స్ సెలెక్ట్ చేసుకొని మీ iPhone లో ఏదైతే పేరు చూపిస్తుందో లోకల్ సెండ్ యాప్లో ఆ పేరు అనేది సెలెక్ట్ చేసుకుంటే రివర్స్ ఫైల్స్ కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి. సో ఇదే అనేది మీరు iPhone నుంచి ల్యాప్టాప్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్ నుంచి iPhone చేసుకోవచ్చు, ల్యాప్టాప్ నుంచి మామూలుగా Android ఫోన్ కూడా చేసుకోవచ్చు, Android ఫోన్ నుంచి ల్యాప్టాప్ కూడా చేసుకోవచ్చు. ఇది iPhone to Android ఫోన్ కూడా వర్క్ అవుతుంది. ఇది జనరల్గా మీరు యూజ్ చేసే లోకల్ సెండ్ అంటే ఫైల్ ట్రాన్స్ఫర్ అప్లికేషన్స్ ఎలా అయితే వాడతారో ఇవైతే అలా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మనకు వేరే ఫైల్ ట్రాన్స్ఫర్ యాప్స్ అనేవి Android to Android work అవుతాయి. కానీ ఈ అప్లికేషన్ అనేది Android to iPhone work అవుతుంది, Android to Android work అవుతుంది, Android to laptop, laptop to iPhone, ఇవన్నీ విధాలుగా ఇదైతే వర్క్ అవుతుంది. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో మీరు అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అలాగే ల్యాప్టాప్ ఈఎక్సీ ఫైల్ కూడా కింద లింక్ ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేయండి. సో ఈ వీడియో అయితే నేను నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఎవరైతే మీ ఫ్రెండ్ iPhone లో ఫొటోస్ బాగా వస్తాయని దాంట్లో దిగుతారో సెండ్ చేయాలనుకుంటే వాట్సాప్లో సెండ్ చేస్తే క్వాలిటీ అనేది డ్రాప్ అవుతుంది. సో ఈ అప్లికేషన్ మీ ఇద్దరి మీ మీ ఫ్రెండ్ ఫోన్లో అండ్ అలాగే మీ ఫోన్లో కూడా ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని మీరు దిగిన ఫొటోస్ అనేవి ఇలా ఈజీగా అయితే షేర్ చేసుకోండి. Thank you thank you for watching this video.